ఈరోజు నేను నేను నా మా భార్య ఇద్దరం కలిసి బండి మీద వస్తూ ఉంటే ప్రభు ఒక విషయాన్ని మీకు చెప్పమన్నారు. ఏంటంటే, మందిరానికి చాలామంది డిస్టర్బెన్స్ మైండ్తో వస్తారంట, వస్తున్నారంట. మందిరానికి మీరు వచ్చేటప్పుడు ఆదివారం చాలామంది ఇంటి దగ్గర డిస్టర్బ్ అయి వస్తున్నారంట. అలా దేవుని సన్నిధికి వస్తే దేవుని సన్నిధిని మనం అనుభవించలేం. అందుకే ప్రీ ప్లాన్డ్గా మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. చిన్న డిస్టర్బెన్స్తో మనం మందిరానికి ఇప్పుడు డిస్టర్బెన్స్ అయ్యమను అయ్యామనుకోండి, మనస్సు ప్రశాంతంగా ఉండదు. ఉంటుందా? ఉండదు. వేరే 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 ఆలోచనలు వస్తూ ఉంటాయి. మనసు దేవుని వాక్యం మీద పెట్టలేం, సరిగా పాడలేం, సరిగా స్తుతించలేం, సరిగా ఆరాధించలేం, సరిగ్గా దేవుని వాక్యాన్ని వినలేం. వింటామా? వినలేం. అందుకే దేవుని సన్నిధికి వచ్చేటప్పుడు మ్యాక్సిమం డిస్టర్బ్ అవ్వకుండా రావాలి. ఎలా రావాలి? అమ్మా, it's very important. చాలామంది దేవుని సన్నిధికి వచ్చి ఆశీర్వదింపబడకుండా ఉండడానికి సైతాను యొక్క ఆయుధం ఇది. మందిరానికి వస్తాం, దేవుని సన్నిధిని అనుభవించం, ఆయన సన్నిధిలో ఉన్న సంపూర్ణ సంతోషాన్ని మనం పొందుకోలేం. కారణం ఏంటంటే దుష్టుడు ఆల్రెడీ మనల్ని డిస్టర్బ్ చేసి మందిరానికి పంపిస్తాడు. దయచేసి ఈ విషయంపై కొంచెం మనసు పెట్టండి. వచ్చే ఆదివారం నుంచి మీరు ఎలా రావాలి మందిరానికి? హ్యాపీగా రావాలి, చాలా సంతోషంగా రావాలి. సంతోషంగా రావాలంటే ఏం చేయాలా? ఇంటి దగ్గర ఎటువంటి గొడవలు, కొట్లాట్లు, తిట్టుకోవడాలు, మనస్పర్ధలు ఇంట్లో వాళ్ళతో కానీ ఇరుగు పొరుగు వారితో కానీ లేకుండా చూసుకోవాలి. అది మన బాధ్యత. సండే వస్తుందంటే ఆల్రెడీ సైతాను సిద్ధపడతాడు మిమ్మల్ని డిస్టర్బ్ చేయడానికి. మరి మీరు ఎందుకు సిద్ధపడకూడదు? మీరు డిస్టర్బ్ అవ్వకుండా ఉండడానికి.
ప్రతి దానికి సిద్ధపాటు అవసరం. అసలు మందిరానికి అజాగ్రత్తగా ఏదో ఆచారం ప్రకారం వెళ్దంలే అన్నట్టు ఊరకనే రాకూడదండి, తప్పది. ఒక పాట సిద్ధం చేసుకొని రావాలి మందిరానికి. ఓకే, నేను రేపు ఈ పాట పాడాలి మందిరానికి వెళ్ళని ఒక పాట సిద్ధం చేసుకొని రావాలి. ఓకే, రేపు నేను ఇగో ఈ కానుక దేవునికి ఇవ్వాలి అని కానుకను కూడా సిద్ధం చేసుకొని రావాలి. కానుక ఎప్పుడు సిద్ధం చేసుకుంటారు మీరు గుడికి వచ్చేటప్పుడు? తత్తర బిత్తర చాలామంది చేసేది అట్లనే. అట్లా ఉండకూడదు. ఒక పాట సిద్ధపడి రావాలి, కానుకను సిద్ధం చేసుకొని రావాలి. వీటన్నిటికంటే ముఖ్యంగా మన మనస్సును సిద్ధం చేసుకొని రావాలి. పీస్ ఆఫ్ మైండ్తో ఎవరైతే వస్తారో వారే ఇక్కడ దేవుణ్ణి అనుభవించగలరు, దేవుని చేత తాకబడరు, తాకబడగలరు, దేవుని చేత దర్శించ దర్శించబడతారు వాళ్ళు. నేను ఒక బ్రదర్ని అడిగా, నేను అయ్యా మీరు డ్యూటీకి ఎందుకు వెళ్ళలేదు అని. ఆయన చెప్పాడు, బ్రదర్ నా మైండ్ సరిగా లేదు, నేను డిస్టర్బ్ అవుతున్నాను, డ్యూటీకి వెళ్ళి చేయాల్సిన పనిని సరిగా చేయట్లా. చేయాల్సిన పనిని చేయకపోతే ఓనర్ ఏం చేస్తాడు? చక్కగా తిడతాడు, ఎందుకు ఇలా చేస్తున్నావని. ఎందుకు ఇలా చేస్తున్నామంటే ఆయన మైండ్, మనిషి మాత్రం డ్యూటీలో ఉన్నాడు కానీ మనసంత ఇంటి దగ్గర ఉందంట ఆయనది. అందుకే నా వల్ల అవ్వట్లేదండి, నేను డ్యూటీకి వెళ్ళలేదని చెప్పాడు ఆయన. ఒక డ్యూటీకే మనసు డిస్టర్బ్ అయితే వెళ్ళకపోతే మరి మందిరానికి డిస్టర్బెన్స్తో రావచ్చా? అమ్మా వింటున్నావా తల్లి? వింటున్నావా? ఎలా రావాలి? ప్రశాంతంగా రావాలి. అదంత సులభం కాదు, నేను చెప్పినంత సులభం కాదు, ఇప్పుడు నువ్వు అన్నంత విన్ విన్నంత సులభం కాదు. దాని మీద చాలా మనసు పెట్టాలి మనం. మనసు పెట్టడం అంటే ప్రేయర్ చేసుకోవాలమ్మా. మనకున్న ఆధారం దేవుడే కదా. అయ్యా నీకు దండం పెడుతున్నా ఆయన, నేను డిస్టర్బెన్స్తో మందిరానికి వెళ్ళొద్దని శుక్రవారము నుండే నీవు సిద్ధపడాలి. ఎప్పటి నుండి? శుక్రవారము నుండే ప్రార్థనాపూర్వకముగా సిద్ధపడాలి. పరిస్థితులు తేడాగా ఉంటా ఉంటాయి కానీ నువ్వు రెస్పాండ్ అవ్వకూడదు వాటికి. ఓకే, ఇది దానికోసమని నీకు అర్థమైపోవాలి. ఇంకా అసలే ఈరోజు బల్లారాధన, ఇంకెంత జాగ్రత్తగా దేవుని సన్నిధికి రావాలండి. అవునా? చిన్న డిస్టర్బెన్స్ ఉన్న దేవుని రక్తమాంసాలలో పాలు పంపులు పొందగలమా కదా? సాతాను దాడి చేస్తుంది. చాలామంది క్రైస్తవుల మీద సాతాను దాడి చేస్తుంది. దాని యొక్క దాడి ఏంటంటే ఏ క్రైస్తవుడు ప్రశాంతంగా, నెమ్మదిగా, హ్యాపీగా మందిరానికి వెళ్ళకూడదు. మొహాలు మార్చుకొని రావాలి.
హృదయం అంతా కలవరంతో రావాలి. అది వాని ప్లాన్. మనం అలా రావద్దు, రావద్దు. ఓకే, ఇది ఖచ్చితంగా మీరు దీనిపైన మనసు పెట్టండి. నేను ఏ విషయమైనా మీకు ప్రత్యేకంగా చెప్తున్నాను అంటే దాని మీద మీరు చాలా మనసు పెట్టాలి. ఎందుకంటే ఒకసారి చెప్పిన తర్వాత పదే పదే దీని మీద నేను చెప్పలేను, చెప్పకూడదు కూడా. ఓకే, మొన్న అన్నయ్య చెప్పారు, పాస్టర్ గారు చెప్పారు, అంది అది నాకు అర్థమవుతుంది, ఇదిగో అదే నా జీవితంలో జరుగుతుంది అనేది నీకు అర్థమయ్యి ఇక నువ్వు సెట్ రైట్ చేసుకోవాలి. అది నీ బాధ్యత. ఇప్పుడు మీరు చిన్నపిల్లలు కాదుగా పదే పదే ఒక విషయాన్ని మీకు చెప్పడానికి. మీరందరూ ఎదిగిన వారు. ఎదిగిన వారికి ఒక్క మాట ఒక్కసారి చెప్తే సరిపోయింది, రైట్? దేవునికే సమస్త మహిమ కలుగునుగాక.